హలో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మేము అమెజాన్లో కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. అవేమేమి తీసుకున్నాం మీతో అయితే షేర్ చేసుకుంటాను. మనకన్నీ kitchen wear అనమాట, మన కిచెన్కి యూజ్ అయ్యే మంచి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను. మనకి లాస్ట్ టైం అయితే మనకి అది sale జరిగింది కదా, ఫెస్టివల్ sale, అందరూ అయితే తీసుకున్నాం అనమాట. మీకు ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను షేర్ చేసుకున్నాను, చాలా బాగుంటాయి అనమాట. మీకు ప్రైస్తో సహా అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేసేయండి. ఇద్దాం అనమాట మన పెద్ద బాక్స్ అయితే చూసారు కదా, మనకైతే ఎంత పెద్ద బాక్స్ వచ్చిందో. ఇందులోనే అనమాట మేము తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ అయితే ఇందులోనే మొత్తం ఒకేసారి ఒకే ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చేసారు. ఇప్పుడు మనం ఇదైతే వన్ బై వన్ అయితే ఇంకేమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయో చూసేద్దాము అనమాట. ఫస్ట్ అయితే స్మాల్ నుంచి స్టార్ట్ చేస్తాను, చిన్న దాని నుంచి అయితే కనిపిస్తుంది కదా. ఫస్ట్ ఫస్ట్ మనకైతే ఇది వచ్చేసి చాపింగ్ అనమాట. చూసారు కదా, చాపర్ కనిపిస్తుంది బాగా. ఇది వచ్చేసి మనకి మినీ చాపర్ అనమాట. మనం ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటూ ఉంటాం కదా, కొద్దిగా ఈజీ అవుతుందని చెప్పి నేను ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. కనిపిస్తుంది కదా మీకైతే, హ్యాండీ చాపర్ అని చెప్పేసింది కదా, ఇదనమాట. ఇది వచ్చేసి మేము పీజియన్ కంపెనీ అయితే తీసుకున్నాము. వారంటీ వచ్చేసి మనకి 30 డేసే ఉంది ప్రోడక్ట్కి అయితే. అన్నీ ఆల్రెడీ ఓపెన్ చేసి చూసేసేంలాంటి. మా బాబు అయితే కామ్గా ఉన్నాడు కదా, రావడంతో అన్నీ అక్కడెక్కడ పడేసి అయితే మొత్తం చూసేశాడు. ఇదనమాట మనకైతే. మేమైతే ఈ కలర్ గ్రీన్ కలర్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. చూసా కదా మనకైతే క్వాలిటీ అయితే ఎంత మంచిగా ఉందో, చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట మనకి. ఇది వచ్చేసి చూసా కదా, థ్రెడ్ కానీ మనకైతే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇలా అంటుంటే మనకి చాలా ఈజీగా ఉందన్నమాట. సౌండ్ మీకు వినిపిస్తుంది కదా. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేద్దాము. ఇదనమాట మనకైతే ఇలా ఉంటుంది అనమాట బ్లేడ్ అయితే. చూసా కదా, చాలా షార్ప్గా ఉంది అసలు. ఇది ఆల్మోస్ట్ అందరికీ కిచెన్లో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది కదా ఈ ప్రోడక్ట్ అయితే. ఇంతవరకు నా దగ్గర ఇది లేదనమాట, ఇంక అందుకనే సేల్లో ఉండింది కదా, ఇంకా అప్పుడైతే ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇదనమాట మనకు వచ్చేసి ఫస్ట్ ఐటమ్ అయితే. ఇదైతే మీకు ఒక్కటి ఎంత ప్రైస్ పడింది అని చెప్పి వీడియో ఎండ్లో అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మనకి సెకండ్ ఐటమ్ వచ్చేసి చాలా బాగా యూజ్ అవుతుంది అయితే మనకి, ఎస్పెషల్లీ కిడ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, మినీ బ్లెండర్ అనమాట. ఇది వచ్చేసి మనకి 24 మంత్స్ వారంటీ అయితే ఉంది. 500 వాట్స్ కాపర్ మోటార్ అనమాట. న్యూట్రిపో కంపెనీదే తీసుకున్నాము. బుల్లెట్ జ్యూసర్ మిక్సర్ అనమాట. ఇది వచ్చేసి కనిపిస్తుంది కదా మీకైతే, ఇదనమాట. ఇప్పుడు ఇదైతే మనం ఇదే ఓపెన్ చేసేద్దాము.
ఇలాగ మనకైతే ఒక పెద్ద జార్ అయితే వస్తుంది. ఫస్ట్ మనకి ఇది మనం ఇందులో జ్యూసెస్ అవన్నీ వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆల్ ఇన్ వన్ అనమాట. జ్యూసెస్ కానీ మసాలా పౌడర్స్ ఏవైనా వేసుకోవచ్చు A to Z. ఇక్కడ మనకైతే బ్లేడ్ అయితే ఇలాగ క్యాప్కి బ్లేడ్ అటాచ్ అయి ఉంటుంది. ఇదైతే మనకి ఒక పీసే ఇస్తారు. ఇదైతే ఒక పెద్ద జార్ కదా, ఇందులోనే స్మాల్ కూడా ఇస్తారనమాట మనకి. ఇలా 2 జార్స్ అయితే వస్తాయి అనమాట. ఒకటి బిగ్ సైజు, ఒకటి స్మాల్ సైజు, 2 అయితే వస్తాయి. కానీ ఈ రెండింటికి కలిపి మనకి బ్లేడ్ మాత్రం అయితే ఒకటే వస్తుంది అనమాట. ఇది దేనికైనా సరే మంచిగా సెట్ అయిపోతుంది. చూసారు కదా, మనకైతే ఇలా రెండు అయితే వచ్చాయన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి మనమైతే జ్యూసెస్ అవి వేసుకుంటాం కదా, మళ్ళీ గ్లాస్లో అలా పోసుకోకుండా జస్ట్ ఇలాగ దీనికైతే అటాచ్ చేసుకొని అయితే హ్యాపీగా అయితే తాగేయచ్చు. ఇలాగైతే ఒక క్యాప్ అయితే ఇచ్చారు. ఇంకా అలానే నెక్స్ట్ ఇది వచ్చేసి క్యాప్ అనమాట. ఇలా మనం తాగకుండా ఇలా జస్ట్ ఇలా మూత ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట. ఇంక సపరేట్గా పైన ప్లేట్ అవేం వేయకుండా ఇంక ఇది పెట్టుకొని అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు హ్యాపీగా అయితే. చూసారు కదా, క్వాలిటీగా అయితే మనకి చాలా బాగుంది. చూసారు కదా, మనకైతే చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. సో నెక్స్ట్ మనకైతే ఇద్దాం. చూసారు కదా, అసలు చాలా హ్యాండీగా ఉందన్నమాట. ఇదైతే మనం ఈజీగా ఎక్కడికైనా సరే ఈజీగా క్యారీ చేసేయచ్చు. ఇదైతే ఇలా ఉందన్నమాట. మనం చూసారు కదా, చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. వైర్ గానైతే చాలా పెద్ద సైజే ఇచ్చారనమాట. లెంత్ అయితే ఎక్కువగానే ఉంది మనకి. వైర్ కూడా చాలా లైట్ వెయిట్ అనమాట. చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ ఇదైతే కిడ్స్ ఉన్న వాళ్ళకైతే. ఎలా యూస్ చేయాలో మొత్తం అని చెప్పేసి మనము దీనిలో చూసి అయితే మనం అయితే ప్రొసీడ్ అయిపోవచ్చు. ఫస్ట్ ఫైనల్ వన్ అనమాట మనకు వచ్చేసి. మేము ఆల్రెడీ ఇంకో ప్రోడక్ట్ గానీ అయితే చెప్పాలంటే ఆర్డర్ చేసుకున్నాం. మనకి పూరి మేకర్ ఉంటుంది కదా, అదైతే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. 899 పెట్టి అయితే ఆర్డర్ చేసుకున్నాము. కానీ క్వాలిటీ అయితే అసలు బాగాలేదనమాట. ఇంకా అందులో రేటింగ్ చూస్తే మనకు వచ్చేసి 4.2 ఎంత ఉంది కదా, 4 4.2 ఉందన్నమాట రేటింగ్ అయితే. కానీ క్వాలిటీ మాత్రం అస్సలు బాగలేదనమాట. వాళ్ళు మనకు ప్రోడక్ట్ ఇచ్చారు, మేము రిసీవ్ చేసుకున్నాం. విత్ ఇన్ సెకండ్స్లో మేము మళ్ళీ రిటర్న్ పెట్టేసామన్నమాట. అంత వరస్ట్గా ఉండింది అదైతే. ఇంకా అదైతే రిటర్న్ పెట్టేసాం కదా. ఇంకా లాస్ట్ ప్రోడక్ట్ అనమాట మనకు వచ్చేసి ఇది. మనకు కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి మంచిగా ఒక పెద్ద పాన్ అయితే తీసుకున్నాను అనమాట. ప్రెస్టేజ్ కంపెనీ అయితే తీసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి 6.5 ఎన్నో లీటర్స్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది మీకైతే 26 సెంటీమీటర్స్, 6.10 లీటర్స్ అనమాట. ఇది 6 లీటర్స్ అయితే మనకైతే ఇందులో అయితే పడుతుంది. ఇది తీసుకున్నాను అనమాట. ఇంకెప్పుడైనా మనకి బిర్యానీస్ చేసుకోవడానికి ఎప్పుడైనా గెస్ట్స్ వచ్చినప్పుడు బాగుంటుంది కదా, మనకి బేస్ మాడకుండా బాగుంటుంది కదా నాన్ స్టిక్ అయ్యేసరికి, అందుకని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది ఇది కన్నా. ఇది వచ్చేసి మనకి 2 years warranty అయితే ఇచ్చారు. ప్రెస్టేజ్ కంపెనీ అయితే తీసుకున్నాం అనమాట మేము. ఇది వచ్చేసి మనకైతే నెక్స్ట్ ఇంకా ఇలాగా ప్యాన్ వస్తుంది, ఇంకా ఇలాగ మనకి పైన లిడ్ కూడా వస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇది అయితే ఓపెన్ చేసి చూద్దాము. అనమాట కనిపిస్తుంది, మంచిగా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. ఇలా మనకి వారంటీ అది మొత్తం అయితే మనకి మాన్యువల్ అంతా ఇస్తారనమాట. ఇందులో అయితే మనకి చూసారు కదా, మనకైతే బేస్ కానీ చాలా థిక్గా ఉందన్నమాట. కనిపిస్తుంది కదా మీకైతే ఎంత నీట్ ఫినిష్ ఉందో మనకి ప్రెస్టేజ్ కంపెనీ. ఇంక లోపల చూసారు కదా మనకి బేస్ అంతా ఎలా ఉందో లోపల మొత్తం అయితే ఇలా ఉండిందంటే మనకైతే ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. మనకైతే మనకి ఎప్పుడు స్క్రబ్బర్స్ వేసి అలాగా రుద్దుతూ ఉంటాం కదా మనం వాష్ చేసేటప్పుడు, ఇది ఎంత రుద్దినా సరే మనకి గీతలు కానీ పడవన్నమాట. ఎందుకు చెప్తున్నానంటే మేము ఆల్రెడీ ఇందులోనే మేము దోశ ప్యాన్ అయితే మనము యూజ్ చేసుకుంటున్నాము. చాలా బాగుంది అదైతే. అసలు ఎంత స్క్రబ్ చేసినా కానీ మనకి అసలు గీతలే పడవన్నమాట, అంత మంచిగా ఉంది. ఇంకా దాన్ని చూసి మేము అయితే ఇంకా లోపల మొత్తం ఇలాగే ఉండేటట్లయితే పెట్టుకున్నాం అనమాట. చూసారు కదా, చాలా బాగుంది మనకి క్వాలిటీ కానీ అయితే. ఇంక ఇవి కానీ మనకి సైడ్ ఇలా హ్యాంగర్స్ కానీ మంచిగా ఇచ్చారనమాట. అలాగే ఇందులో మనకి పైన లిడ్ కానీ అయితే, సారీ, దాన్ని చూసారు కదా మనకైతే లిడ్ కానీ చాలా స్ట్రాంగ్గా ఉంది లిడ్ అయితే. ఇంక ఈ లిడ్ అయితే నా చేతిలో ఎన్ని రోజులు ఉంటుందో చూడాలి మరి. కనిపిస్తుంది చూసారుగా మనకైతే కరెక్ట్గా సెట్ అయిపోయింది. ఇది ఇంకెప్పుడు ఓపెన్ చేస్తానో మరి చూడాలి. ఇంకా బిర్యానీస్ ఎవరైనా ఎక్కువ మంది వచ్చినప్పుడు చేసుకుందాం అని చెప్పేసి ఇదైతే ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ చాలా, బిర్యానీసే కాదు కానీ మనం ఏమైనా ఇందులో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసే కదా, ఇంక ఇది ఎప్పుడు ఓపెన్ చేస్తానో ఇంక చూడాలి. ఇవి అనమాట మనం ప్రోడక్ట్స్ అయితే. ఇంకా పిల్లోస్ కానీ ఆర్డర్ చేసాము. మనకైతే లాస్ట్ అండ్ ఫైనల్ ప్రోడక్ట్ ఒకటి అయితే ఉంది, పిల్లోస్ అనమాట. అవి వచ్చేసి కాస్ట్ అది సౌండ్ వస్తుంది ఇదనమాట. ఇంకా 2 పిల్లోస్ అయితే ఆర్డర్ చేసుకున్నాము. చాలా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా మీరైతే, కనిపిస్తుంది కదా మీకైతే క్వాలిటీ అయితే ఎంత మంచిగా ఉందో. ఇవి వచ్చేసి మనకి 500 బిలోనే పడినాయి I think so, చూడాలి. ఇంక వీటి పైకి అయితే ఇంకా కవర్స్ అయితే మేము కొనాలన్నమాట. ఇంకా అవి డీమార్ట్లో తీసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఇంకా ఏమైతే ఆర్డర్ చేసుకోలేదు. ఇంక ఇదన్నమాట ఇవన్నీ వచ్చేసి. ఇప్పుడు మీకైతే ప్రైస్ ఎంత పడిందా అని చెప్పేసి అయితే మొత్తం అయితే చూపిస్తాను.
ఇది వచ్చేసి మనకి బ్లెండర్ది, మనకి వారంటీ కార్డ్ అవన్నీ అనమాట. ఇది వచ్చేసి 24 మంత్స్ వారంటీ అయితే ఉంది మనకి. ఇదైతే పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మీకైతే వన్ బై వన్ అయితే ఎంత ప్రైస్ పని చెప్తాను. ఈ పిల్లోస్ అయితే మనకి 500 వరకు పడినాయి అనమాట. దగ్గర దగ్గర 500 వరకు అయితే పడ్డాయి. ఇంక నెక్స్ట్ మనకు వచ్చేసి అయితే ఇది మనకి ఇది ప్యాన్ వచ్చేసి అయితే నాన్ స్టిక్ది వచ్చేసి 2000 వరకు పడింది అనమాట. 1964 అనమాట. 1964 రూపీస్ అయితే పడింది ఇదైతే. నెక్స్ట్ మనకి ఇది మినీ చాపర్ వచ్చేసి మనకైతే 149 రూపీస్ అయితే పడింది అనమాట. చూసారు అయితే ఇంచుమించు 2000 వరకు అయితే పడింది. ఇది 500 అనమాట. ఇంక ఇది వచ్చేసి 150 వరకు అయితే పడ్డాయి. ఇంక నెక్స్ట్ మనకి వచ్చేసి ఇంకా మినీ బ్లెండర్ అయితే ఉంది కదా మనకి, అది వచ్చేసి మనకి 1450 వరకు అయితే పడింది అనమాట. అది వచ్చి 1449 అనమాట. 1449 రూపీస్ అయితే పడింది. 1 రూపీస్ ఏముందిలేండి, 1450 రూపీస్ అయితే పడింది అనమాట అది వచ్చేసి. ఇంక ఇవన్నమాట మేము తీసుకున్నవి అమెజాన్లో ప్రోడక్ట్స్ అయితే. మీకు ఎవరికైనా కావాలంటే అయితే ఇంకా వీలైతే కింద లింక్ అయితే ఇస్తానన్నమాట. వెళ్ళైతే ఒకసారి మీరైతే చెక్ చేసి అయితే తీసేసుకోండి. చెప్పే కదా మేమైతే సేల్లో ఉన్నప్పుడు తీసుకున్నాం. ప్రజెంట్ రేట్స్ ఎలా ఉన్నాయో మేము అంత చూడలేదన్నమాట. మీకు ఎవరికైనా కావాలంటే ఇంకా ఆర్డర్ చేసేసుకోండి. ఇంక ఇదన్నమాట ఈ రోజు ఈ వీడియో అయితే. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇచ్చండి friends. Bye bye, thank you for watching.